నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం.
నిన్న కొండారెడ్డిపల్లిలో జరిగిన సంఘటన దురదృష్టకరం. మహిళా జర్నలిస్టుల మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆడలేక మద్దెల దరువు అన్నట్టు ఈ ప్రభుత్వం యొక్క పనితీరు కనిపిస్తూ ఉంది. ఏమి చేయలేక, చెప్పిన మాట నిలబెట్టుకోలేక, ఇచ్చిన వాగ్దానాలను పూర్తి చేయలేక ఒక అసమర్థవంతమైనటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రజల్ని టార్గెట్ చేస్తూ చాలా నిర్లక్ష్యంగా, ప్రజాపాలన పట్ల చాలా నిర్లక్ష్యంగా, మాది ప్రజాపాలన అని పేరుకు చెప్పుకున్నారు తప్ప ప్రజల్ని పీడించే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు అన్ని రంగాల ప్రజల్ని ఈరోజు పీడిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రాష్ట్రం అంతటా రైతులు రోడ్ల మీదకి వస్తున్నారు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, ఆర్టీఓ ఆఫీసులకు పోతున్నారు, కలెక్టరేట్లకు పోతున్నారు, వినతి పత్రాలు ఇస్తున్నారు, బ్యాంకుల దగ్గర కూర్చుంటున్నారు, మాకు రుణమాఫీ అందలేదంటున్నారు. ముఖ్యమంత్రి గారేమో అందరికీ ఇచ్చేసినామని చెప్తున్నారు. మరి ఇంత జరిగితే ఎక్కడ కూడా అందలేదు అందలేదు అన్నప్పుడు మరి ముఖ్యమంత్రి గారి స్వగ్రామంలో పరిస్థితి ఏందో తెలుసుకుంటామని చెప్పి జర్నలిస్టులు తమ పాత్ర పోషించడానికి అక్కడికి వెళ్ళారు. ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద మరి అక్కడున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రౌడీలు వాళ్ళ మీద దాడి చేయడం, వాళ్ళ కెమెరాలు గుంజుకోవడం, దాంట్లో ఉన్న చిప్స్ తీసేయడం, వాళ్ళ మొబైల్ గుంజుకోవడం చాలా దారుణమైనటువంటి విషయం. చెంచు మహిళ, ఆ మహిళ మీద అత్యాచారం జరిగితే కేసు కాదు కదా, మరి సరే కనీసం మహిళా మంత్రులు పోయి పరామర్శించిన పరిస్థితి కూడా లేదు. మరి మా సీతక్క గారు నేను మొత్తం అడవి బిడ్డల్ని చూసుకుంటున్నా, అడవి బిడ్డల్ని కాపు కాసుకుంటున్నా అని చెప్తారు. మా సీతక్క అన్న పోయి పరామర్శిస్తుందేమో, ఒక చెంచు బిడ్డకు అన్యాయం జరిగింది కదా అనుకున్నాం. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి మహిళల పట్ల గౌరవం లేదు. మహిళా మంత్రులకు కూడా బాధ్యత మరిచి, మరి రాష్ట్రంలో ఉన్న మహిళల బాధ్యత మాది, ఏదైనా కష్టం వస్తే మాలాంటి వాళ్ళని పోయి పరామర్శించాలి, ధైర్యం చెప్పాలి, వాళ్ళకి అండగా నిలబడాలనే విషయాన్ని కూడా మర్చిపోయినందుకు ఈ రాష్ట్రంలో ఒక మహిళా నాయకురాలుగా పనిచేస్తున్నందుకు మేము దురదృష్టవంతులమని మేము భావిస్తూ ఉన్నాం. అసెంబ్లీలో కూడా, నిండు సభలో కూడా మరి సబితా ఇంద్రారెడ్డి గారి మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నోటికొచ్చిన మాటలు మాట్లాడింది, మర్యాద లేని మాటలు మాట్లాడింది.
అక్క అన్నట్టే అనేది అన్నట్టే. ఒక ముఖ్యమంత్రికే మహిళల పట్ల గౌరవం లేకపోతే ఇక వారి కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏం గౌరవం ఉంటుంది? ఎట్లా గౌరవం ఉంటుంది?